Sunil గారు.
అందరికీ నమస్కారం అండి. ఈ సినిమాలో నా క్యారెక్టర్ పేరు మ్యాక్స్. మీరందరూ ఎంజాయ్ చేసి ఉంటారు క్యారెక్టర్ని. నన్ను ఈ జనరేషన్కి కూడా నన్ను కలిపి ఇప్పటి సినిమాల్లో కూడా ఫన్ అందించే అవకాశం నాకు ఇచ్చిన కళ్యాణ్కి, అలాగే వంశీ గారికి, చిన్నబాబు గారికి, అందరికీ, త్రివిక్రమ్కి, సితారా బ్యానర్కి అందరికీ thanks చెప్తున్నాను. నాకు అర్థమైంది భయ్యా, ఎందుకంటే నేను మాట్లాడేది మీకు కాదు, నాకు కూడా వినపట్టలేదు, ఆ రేంజ్లో ఉన్నారు. సరే, ఎల్లుండ శ్రీరామ నవమి. ఇక్కడ నందమూరి తారక రామారావు గారు వన్ డే బిఫోరే మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి వచ్చారు. సో మీ అందరిలాగానే నేను కూడా వెయిట్ చేస్తున్నాను ఆయన స్పీచ్ కోసం. మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అడ్వాన్స్డ్. ఆల్ the best, అందరూ బాగుండాలి. జై శ్రీరామ్. ఆయన మాట్లాడతారు వచ్చి.